Hello all, welcome to my channel. So మొక్కిన మొక్కును తీర్చుకోవడానికి టైం అయితే ఈరోజు అయితే వచ్చేసింది అనమాట. సో మా శ్రీనికకి బాగాలేనప్పుడు ఇన్ the sense తనకి సర్జరీ అయింది కదా, అప్పుడు నేను బోనం చేస్తా అని చెప్పి భువనగిరి ఎల్లమ్మ తల్లికి మొక్కుకున్నాను. ఆ మొక్కును తీర్చే రోజు అయితే ఈరోజు వచ్చేసింది. ఎందుకు మేము ఇక్కడ రష్ ఉంటుంది అని చెప్పేసి పొద్దున్నే వచ్చాము. పొద్దున్నే వచ్చి ఇంకా బోనం తీసుకొని కుండ తీసుకొని స్టార్ట్ అయితే చేసేసాము. సో బోనం ఓన్లీ బోనం కాబట్టి మేమైతే పక్కకి వాళ్ళ స్టవ్ అడిగితే ఇచ్చేస్తారు షాప్లో వాళ్ళని. సో అలా తీసుకొని మేమైతే ఇంకా బోనం స్టార్ట్ చేసినాము. సో ఇక్కడ అక్క బోనం స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేయడం ఏంటంటే తను చేస్తుందనమాట. సో నేను చూస్తున్నాను, నేను ఎప్పుడు చేయలేదు కాబట్టి. సో ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్తుంది అక్క, అండ్ నాకు నేర్పిస్తుంది. సో ఎక్కడైనా ఒకవేళ చేయాల్సి వస్తే ఇలా చేసుకోవాలి అని చెప్పేసి చెప్తుంది అనమాట. సో తను చేసేటప్పుడు నేను చూశాను, నేర్చుకున్నాను. So thank you so much అక్క నాకు నేర్పిస్తున్నందుకు. సో ఇంకా ఇద్దరైతే స్టార్ట్ చేశారు. సో ఇంకా మా శ్రీనిక అయితే ఇది కావాలి అది కావాలని చెప్పి అల్లరి చేస్తుంది అనమాట. సో నేను ఇంకా తనకి ఏమైనా కావాలి అంటే పక్కకుండి హెల్ప్ చేస్తున్నాను. అండ్ ఇది వీడియో అయితే రా వీడియో ఉంటుంది. సో చూసి అందరూ బ్లెస్ చేయండి మా శ్రీనికని, తన హెల్త్ బాగుండాలి అని చెప్పేసి. సో ఇప్పటికైతే బాగానే ఉంది. సో అప్పుడు బాగాలేదు కాబట్టి మొక్కుకున్నాం కాబట్టి చేస్తున్నాము. సో now she's fine అనమాట. ఇంకా మేమైతే బోనం స్టార్ట్ చేసాము. ఇంకా మా అత్తమ్మ అండ్ ఇంకా అక్క, మా పెద్ద ఆడపడుచు తను రాలేదు. సో వాళ్ళ కోసం కూడా వెయిట్ చేస్తున్నాం అనమాట. చేసేసరికి వస్తారని చెప్పేసి మేమైతే స్టార్ట్.
కదారా Srinika?
పట్టుకోరా, లేపురా, లేపి పెట్టు. చెవులు మూసుకోకు.
ఇటు తిరుగు నాన్న, ఇట్లా తిరుగు.
చక్కగా చూడు.
మీరు పట్టుకోండి.
మీదికి మీదికి చూడాలి.
కదారా?
ఆడేసిన
ఇక్కడ.
ఎస్, బోనం చేయడం అయిపోయింది, సమర్పించడం కూడా అయిపోయిందనమాట. అమ్మవారి దర్శనం మాకైతే చాలా బాగా జరిగింది. సో ఈ భువనగిరి ఎల్లమ్మ ఎంతమందికో తెలుసు అండ్ చాలా ఫేమస్ కదా. సో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఒకసారి మాకు తెలుసు అని చెప్పేసి మెసేజ్ చేయండి. సో చాలా అంటే చాలా పవర్ఫుల్ దేవుడు అనమాట. సో అండ్ మా దర్శనం కంప్లీట్ అయింది. ఇది వీడియో అనమాట. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందా? నచ్చితే మాత్రం please do like, share and subscribe my YouTube channel. Thanks for watching the video and bye.